kumbarasi వారికి సెప్టెంబర్ 16, 17, 18వ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వామ్మో, 2 పెద్ద అదృష్టాలు అనేవి మిమ్మల్ని వరించబోతున్నాయి. అవి చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ జీవితానికి ఒక మంచి మలుపు తిప్పేటటువంటి అదృష్టాలు అవి అని చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి kumbarasi వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు స్కిప్ చేసుకుంటా చూస్తే మీకు సరిగ్గా విషయం అనేది అర్థం కాదు. కాబట్టి పూర్తిగా వినండి. అలాగే మీకు ఈ వ్యక్తి ద్వారాగా అఖండ ధనప్రాప్తి అంటే తిరుగులేని రాజయోగం అనేది కూడా పట్టబోతుందన్నమాట. మీరు ఈ చిన్న పని చేయటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. అది ఈ వ్యక్తి ద్వారాగా మీకు జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో అనేది 100కు 1000% ఉపయోగపడే వీడియో కాబట్టి పూర్తిగా వినండి. నిజంగా కోటి జన్మల అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే మీరు పూర్తిగా వీడియో వినగలుగుతారనమాట. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. kumbarasi వారిది రాశి చక్రంలో 11వ రాశి. వీరి రాశికి అధిపతి శని భగవానుడు. అంటే ఈ kumbarasi వారి గురించి మనం మాట్లాడుకున్నట్లయితే చాలా మంచివారండి వ్యక్తిగతంగా. ముఖ్యంగా చెప్పాలంటే నిదానస్తులు, సైలెంట్, కామ్ పర్సన్స్. ఇంతమంది ఉన్నప్పటికీ కూడా ఈ రాసుల్లో ఎన్ని రాసుల వాళ్ళని మనం గమనించినా కూడా ఇంత కామ్ పర్సన్స్, ఇంత సైలెంట్గా ఉండేటటువంటి పర్సన్స్ని మనం ఎక్కడా కూడా చూడమన్నమాట. కానీ kumbarasi వారు చాలా సైలెంట్గా ఉంటారు, చాలా నిదానంగా ఉంటారు. మీరు గమనించండి, కావాలంటే పిలిస్తేనే పలుకుతారు, అడిగినంత వరకే సమాధానం చెప్పి సైలెంట్గా ఉంటారు. కొంతమందిని చూస్తే లొడా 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 మాట్లాడుతూనే ఉంటారు. ఒక మాట అడిగితే 10 మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ kumbarasi వారు మాత్రం అలా కాదండి. వారు అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్తారు. వారంతట వారు ఎవ్వరిని కదిలించరు. మాటలు చాలా తక్కువ, తెలివితేటలు చాలా ఎక్కువ. ఇలా ఈ kumbarasi వారి యొక్క మనస్తత్వం అనేది ఉంటుందన్నమాట. అలాగే వీరు మంచి సౌందర్యవంతులుగా చెప్పుకోవచ్చు అన్నమాట. కుంభరాశిలో ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మంచి సౌందర్యంగా చాలా అందంగా ఉంటారనమాట. మంచి అలంకరణ ప్రియులు కూడా, బాగా రెడీ అవ్వటానికి కూడా ఇష్టపడతారనమాట. బయటికి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కూడా మేము నలుగురిలో స్పెషల్గా ఉండాలి అని చెప్పి కుంభరాశిలో ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, అలా అందాన్ని కూడా అమితంగా ప్రేమిస్తూ ఉంటారనమాట. వీరిని చూస్తే ఎవరైనా సరే అలా మళ్ళీ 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 చూడాలి అని అనిపించేటట్లుగా వీరి అందం అనేది ఉంటుందన్నమాట. అలా ఎదుటి వారిని ఆకర్షితులను చేసేస్తూ ఉంటారు. వీరి యొక్క ప్రవర్తనతోటి, వీరి యొక్క రూపంతో వీరి యొక్క తెలివితేటలతోటి ఎదుటి వారిని ఖచ్చితంగా ఈ kumbarasi వారు ఆకర్షితులను చేస్తారు. అలాగా చాలా వరకు కూడా వీరిలో నాయకత్వ లక్షణాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇంకా తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడేవారు. అంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, ఇలా మీకు ఏదన్నా ఇబ్బంది ఉంది, సమస్య ఉంది అని అనుకుంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ సమస్యకు ఫోన్లోనే పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా అందుతుంది. గురువుగారు చేసేటటువంటి ప్రత్యేకమైన పూజల వలన, పరిహారాల వలన మీరు మీ సమస్య నుంచి పూర్తిగా బయటపడగలుగుతారు. కాబట్టి మీకు ఏదైనా ఇబ్బంది ఉంది అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కి గురువు గారికి కాల్ చేయండి. ఇలా ఈ kumbarasi వారు ఏంటంటే చాలా వరకు కూడా మంచి నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారండి. వీరు జీవితంలో కష్టాలను కూడా చాలా ఎక్కువగా ఫేస్ చేసి ఉంటారు. ఈ kumbarasi వారిని మీరు గమనించినట్లయితే కొంతమందిని వీరి చిన్నప్పటి నుంచి జీవితాన్ని మనం చూసుకున్నట్లయితే తల్లిదండ్రుల దగ్గర ఉన్నదానికన్నా కూడా వైవాహిక జీవితం అనేది ఈ kumbarasi వారికి కాస్తంత ఎక్కువగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు అన్నమాట. వైవాహిక జీవితం తర్వాత తల్లిదండ్రుల దగ్గర పెద్దగా వీరికి పుట్టింటి కాడ లైఫ్ అనేది అంత బ్రహ్మాండంగా ఉండదు అని చెప్పుకోవచ్చు అన్నమాట. పెళ్ళైన కాడి నుంచి వైవాహిక జీవితం బాగుంటుంది కొంతమందికి. కొంతమందికి ఏంటంటే వైవాహిక జీవితంలో కష్టాలు ఉంటాయి. వైవాహిక జీవితం బాగుంటుంది అంటే అసలు కష్టాలు సమస్యలు ఏమీ లేవని అర్థం కాదండి. ప్రతి ఒక్కరికి కూడా వైవాహిక జీవితంలో అంటే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు, సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అది వేరు. కొంతమందికి భయంకరమైన కష్టాలు వస్తాయి. అంటే ఎప్పుడూ కూడా తిట్టుకోవటము, కొట్టుకోవటము, విడిపోవటము, విడాకులు తీసుకోవటము, ఉండి లేక చాలా రకాలైనటువంటి ఇబ్బందులు పడటం అవి వేరు. అలా ఉండదు kumbarasi వారికి. ఏదో చిన్న చితక సమస్యలు అనేవి అందరికి ఎలాగైతే వస్తూ ఉంటాయో అలాగే వీరికి కూడా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కాబట్టి వాటిని మనం పెద్దగా లెక్కలో వేసుకోవాల్సినటువంటి పని అనేది ఉండదన్నమాట. కాబట్టి kumbarasi వారికి వైవాహిక జీవితంలో అయితే పెద్దగా ఇబ్బందులు అయితే ఉండవని చెప్పుకోవచ్చు. భార్యాభర్తలు ఒకరికొకరు చాలా ప్రాణంగా ఇష్టంగా ఉంటూ ఉంటారు. ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఉంటారు. కాసేపు కూసేపు అనుకున్నా చేసినా కూడా అదంతా కూడా మితిమించినటువంటి ప్రేమతో వచ్చేటటువంటి గొడవలే కానీ ప్రేమలు లేక వచ్చేటటువంటి గొడవలు అని అనుకుంటే మాత్రం అనుకున్న వాళ్ళు పిచ్చి వాళ్ళు అనమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే kumbarasi వారు ఏంటంటే చాలా తెలివిగా ఒక్కొక్కసారి ఏంటంటే అంటే వారి సమస్యలు ఎక్కువగా ఏంటంటే వారికి ఉన్నటువంటి సంతోషాలను కొంతమంది బయట పెట్టేసుకుంటూ ఉంటారండి. కానీ ఈ kumbarasi వారు కామ్ పర్సన్స్ కదా, గబక్కన వారి జీవితంలో ఉన్నటువంటి సంతోషాలను కూడా బయటికి చెప్పుకోవటానికి ఇష్టపడరు అనమాట. వారి జీవితము చాలా బాగుంటుంది. మనం దాంట్లోకి వెళ్ళి చూసిన వాళ్ళకి, పూర్తిగా మనసు పెట్టి గ్రహించిన వాళ్ళకి వారి లైఫ్ ఎంత బ్రహ్మాండంగా ఉందా అన్న విషయం అర్థమవుతుంది. కానీ ఈ kumbarasi వారు పైకి ఏమీ చెప్పరు. అంటే మేము హ్యాపీగా ఉన్నాము, మేము సంతోషంగా ఉన్నామని కొంతమంది చెప్పొచ్చు, కానీ కొంతమంది చెప్పరు. ఎందుకంటే వీళ్ళు కామ్ పర్సన్స్ కాబట్టి. కాబట్టి వీరిని చూసిన వాళ్ళు ఎవరన్నా కొంతమంది వీరు చాలా బాధల్లో ఉన్నారు కామాలి అని చెప్పి అలా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ ఎదుటివారు బాధలు పడుతున్నారు అని అనుకునేంత లైఫ్ అయితే kumbarasi వారికి ఖచ్చితంగా ఉండదన్నమాట. అనుకునే వాళ్ళు ఏదన్నా మీరు మీ లైఫ్లో ఏదన్నా బాధలు మీరేమన్నా ఫేస్ చేస్తున్నారేమో, కానీ kumbarasi వారైతే మాత్రం చాలా హ్యాపీగా ఉంటారు. అందులో ఎటువంటి డౌట్ అనేది లేదనమాట. ఇక సమస్యలు అనేవి వస్తాయి, అందరికి ఎలాగైతే వస్తాయో అలాగే వస్తాయి. భయంకరమైన సమస్యలు అయితే మాత్రం kumbarasi వారి యొక్క జీవితంలో ఖచ్చితంగా ఉండవన్నమాట. ఇక వీరేంటంటే కష్టపడేటటువంటి మనస్తత్వం కూడా వీరికి చాలా బాగా ఉంటుందన్నమాట. చిన్న వయసు నుంచి కూడా, అంటే వీరి బాల్యం నుంచి వృద్ధాప్యం నుంచి కూడా కష్టించే మనస్తత్వం ఈ kumbarasi వారిలో పుష్కలంగా ఉంటుందన్నమాట. కొంతమందికి జరుగుతుందిలే అని చెప్పేసి తాపీగా కూర్చునే వాళ్ళు ఉంటారు. ఆహా మాకేంలే, మాకు వెనకమాల తాతలు సంపాదించిన ఆస్తి ఉంది అని చెప్పేసి తండ్రులు సంపాదించిన ఆస్తులు ఉన్నాయని కొంతమంది హ్యాపీగా కూర్చుంటారు. కానీ kumbarasi వారి దగ్గర అలాంటి లక్షణాలు అయితే ఉండవండి. వారికి అంతా వెనకమాల కాస్తో కూస్తో డబ్బు ఉన్న, ఆస్తులున్న, సంపాదించి పెట్టేవాళ్ళు ఉన్నా kumbarasi వారు కూడా కష్టపడటానికే ఇష్టపడతారనమాట. హాయిగా తిని కూర్చుందాంలే, మనకేంలే, ఇలా కూర్చున్నా కూడా మనకు జీవితాంతం జరిగిపోతుంది అని చెప్పేసేసి ప్రశాంతంగా కూర్చోమన్నా కూడా ఈ kumbarasi వాళ్ళు కూర్చోరనమాట. వాళ్ళు కష్టపడటానికే ఇష్టపడతారు. ఎందుకంటే kumbarasi వారి విషయాలు కొంతమంది ఇవి సేకరించిన తర్వాత ఈ వీడియో మీకు చెప్పటం అనేది జరుగుతుందండి. మీరు గమనించుకోండి, వారు కష్టపడేది వారికి జరుగుబాటు లేక మాత్రం కాదు. ముఖ్యంగా కొంతమందిని మీరు చూసుకోండి, వారు అలా ఏమి చేయకపోయినా కూడా వాళ్ళ కమ్మగా జీవితాంతం తినటానికి ఒక ముద్ద, కట్టుకోవటానికి ఒక బట్టలు, హ్యాపీగా వారి యొక్క కనీస అవసరాలు అనేవి తీరిపోతాయి. వారికి తెచ్చిపెట్టే వాళ్ళు ఉంటారు. అయినా సరే ఈ kumbarasi వారిని అట్లా కూర్చోమన్నా కూడా కూర్చోరనమాట. వారు కష్టపడి ఒక రూపాయి సంపాదించుకోవాలి, జీవితంలో ఓపిక ఉన్నప్పుడు ఒక రూపాయి వెనకేసుకోవాలి అన్నట్లుగానే వీరు ఉంటారు. కాబట్టి చాలా వరకు కూడా kumbarasi వారిని భాగస్వాములుగా పొందిన వారు అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. వీరు కూడా చాలా వరకు కూడా కలుసుబాటు మనుషులుగా మనం చెప్పుకోవచ్చు అనమాట.
అయితే వీరు గత కొంతకాలంగా కొంత మానసిక సమస్యలతోటి, అనారోగ్య సమస్యలతోటి కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉన్నారనమాట. అంటే ఏదైనా సరే ఒక పని మొదలుపెట్టి ఆ పనిలో చాలా సిన్సియర్గా బాగా చేద్దాము, పూర్తి చేద్దాము అని చెప్పేసి ప్రతిరోజు కూడా ఒకేలా చేయాలి అని చెప్పేసేసి భావిస్తూ ఉంటారు. కానీ అప్పటికప్పుడు ఏంటంటే వీరికి ఆరోగ్యం సహకరించక, పరిస్థితులు అనేవి అనుకూలించక ఆ పనులకి ఏంటంటే బ్రేకులు పడిపోతూ ఉంటాయి అన్నమాట. చేద్దాము అని అనుకుంటారు కానీ చెయ్యలేరు అనమాట. ఆలోచన విధానంలో ఏంటంటే గట్టిగా చెయ్యాలి, ఆ పని ఎలాగైనా పూర్తి చెయ్యాలి అని చెప్పేసి చాలా ఉత్సాహంతో ఉంటారు పాపం. కానీ వారికి ఏంటంటే గ్రహాల అనుకూలత అనేది సరిగ్గా లేక కొంచెం ఒంట్లో అనారోగ్య పరిస్థితి కూడా ఈ మధ్య ఎక్కువగా ఉంటుంది. కొంచెం గ్యాస్ ప్రాబ్లమ్స్, కొంచెం తలనొప్పి, కొంచెం బద్ధకంగా ఉండటము, సరిగ్గా నిద్ర పట్టకపోవటము, కాస్తంత విశ్రాంతి ఎక్కువగా తీసుకోవాలని చెప్పేసేసి అనిపించటము, ఇలాంటి వాటి వల్ల ఏంటంటే కొంచెం ఈ kumbarasi వారికి ఈ మధ్య పనులు వాయిదా పడుతున్నాయి. కొంచెం డబ్బు పరంగా కూడా రావటం అనేది తగ్గిందనమాట వారికి. కాస్త ఇదివరకు వచ్చే రూపాయితో పోల్చుకుంటే ఇప్పుడు కాస్త రూపాయి కాస్త అటు ఇటుగా ఉంటుందన్నమాట. కానీ ఇది ఎక్కువ కాలం అయితే ఉండదండి. మీరు ఖచ్చితంగా నార్మల్ అయిపోతారు. మీ ఆరోగ్యం కూడా మీకు కుదుట పడుతుంది. ఖచ్చితంగా మళ్ళీ మీరు సంపాదించాలి అని అనుకున్నటువంటి టార్గెట్ని అయితే పూర్తి చేస్తారనమాట. ఎందుకంటే kumbarasi వారు 4 అడుగులు వెనక్కి వేస్తున్నారు అని అంటే మాత్రం 10 అడుగులు ముందుకు వేయటానికి వారు మొత్తం పూర్తిగా ఏదేదైతే మిస్ చేశారో వాటన్నింటినీ కూడా మళ్ళీ కవర్ చేసుకుంటా ముందుకు దూసుకు వెళ్ళిపోతారనమాట. ఎందుకంటే వారు జీవితంలో ఒక టార్గెట్ అనుకుంటే మాత్రం దాన్ని పూర్తి చేయకుండా నిద్రపోరు. అలా ఏదన్నా ఒక పని అనుకుంటే ఆ పని ఒక రోజు అటు ఇటుగా అయినా ఖచ్చితంగా పూర్తి చేయాల్సిందే. అలా ఉంటుంది వారి మనస్తత్వం. ఇక మీకేంటంటే అంటే మనం 2 పెద్ద అదృష్టాలు మీకు బాగా కలిసి వస్తుంది, 2 పెద్ద గుడ్ న్యూస్లు అని చెప్పేసి చెప్పుకున్నాం కదండి. అందులో మొట్టమొదటి అదృష్టం వచ్చేటప్పటికి ఏంటి అని అంటే మీకు గత కొంతకాలంగా ఏంటంటే కొంచెం మీకు తాతలకు సంబంధించిన ఆస్తి అవ్వచ్చు, లేదా తండ్రులకు సంబంధించిన తల్లికి సంబంధించిన ఆస్తి అవ్వచ్చు, ఇట్లా ఏదైనా కానివ్వండి, లేదా అత్తగారి తరపున అవ్వచ్చు. ఇట్లా చూసుకుంటే మీకు ఆ ప్రాపర్టీ అనేది కొంచెం మిస్ అయ్యేటట్లుగా అనిపిస్తూ కొంచెం కొన్నాళ్ళ నుంచి అదేంటంటే అటు ఇటుగా ఉంటుందన్నమాట. కానీ మీ అదృష్టవశాత్తు మీరు అంటే చేజారిపోయింది అని చెప్పేసేసి మీరు వదిలేసుకున్నారు ఆ విషయాన్ని. కానీ అదృష్టం మిమ్మల్ని వరించి మీరు చేజార్చుకున్నారు అని అనుకున్నటువంటి ఆ సొమ్ము తిరిగి మీ చేతికి అందబోతుంది, మీ దగ్గరకు రాబోతుందన్నమాట. అంటే ఎక్కువగా కొంత ఆస్తి రూపంలో అనుకోవచ్చు, ఒక ప్రాపర్టీ రూపంలో అనుకోవచ్చు. అలా కొంత ఎక్కువ మేరకు కొన్ని లక్షల్లో ఆ సొమ్ము అనేది మీ చేతికి అందబోతుందన్నమాట. అది చూసి మీరు చాలా సంతోషపడటం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఏదైనా సరే అది కొంతమంది తాతల ఆస్తులు, తండ్రుల ఆస్తులు, ముత్తాతల ఆస్తులు ఇలాంటివి ఏంటంటే కొన్ని కొన్ని బ్రేకులు పడిపోతూ ఉంటాయండి. అవి చుట్టూతా ఉన్నటువంటి మనుషులు ఎవరో ఒకరి రూపంలో మన దాకా రానీయకుండా చేస్తూ ఉంటారన్నమాట కొంతమందిని మనం గమనించినట్లయితే. అలా ఈ kumbarasi వారి విషయంలో కూడా ఇలాంటి చర్యలు అనేవి జరిగినాయి అన్నమాట. అలా చేయటం వల్ల వారు కూడా పాపం ఎంతగానో ప్రయత్నించారు, కానీ అది వారి వల్ల కూడా కాక చివరికి ఏంటంటే మనది అని రాసి పెట్టుంటే మన రూపాయి అయితే మనకు వస్తుంది, లేకపోతే లేదని చెప్పేసేసి వీరు కూడా పోరాడి చివరికి వదిలేశారు. కానీ వీరి అదృష్టం ఎలా ఉంది అని అంటే వీరి రూపాయి పక్కన వాళ్ళు ఎవ్వరూ కూడా తినలేరండి. ఒకవేళ తీసుకున్నా కూడా ఎదుటి వారికి నరకమే తప్ప ఇంకొకటి ఉండదు అనమాట. మనశ్శాంతి అనేది ఉండదు. ఎందుకంటే కష్టపడ్డ రూపాయికి వాల్యూ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అలా ఈ kumbarasi వారి యొక్క రావాల్సినటువంటి ఆ సొమ్ము ఏదైతే ఉందో అది వెతుక్కుంటూ వీరు వదిలేసుకున్నా కూడా వెతుక్కుంటూ ఆ సొమ్మే మీ దగ్గరకు వచ్చిందని చెప్పుకోవచ్చు అనమాట. ఆ లక్ష్మీదేవి యొక్క, ధనలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వలన. అలాగా ఆ రూపాయిని, ఆ ఆస్తిని చూసి, అంటే ఆ ప్రాపర్టీని చూసి మీరు చాలా సంతోషపడటం అనేది జరుగుతుందన్నమాట. భగవంతుడు ఉన్నాడు, మాకు కూడా ఇంత అదృష్టం ఉంది అయ్యా దేవుడా అని చెప్పేసేసి మీరు చాలా సంబరపడిపోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే డబ్బు అనేది ఎవ్వరికీ కూడా చేదు కాదనమాట. అంటే ఎంత పైకి వద్దు వద్దు అని చెప్తున్నా కూడా ఎవరికైనా సరే ఒక రూపాయి ఉంటే బాగుండని చెప్పేసి ప్రతి మనిషి కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఎన్ని చేసినా ఎంత చేసినా కూడా మనం ఆ రూపాయి కోసమే. kumbarasi వారికి ఇంకా కాస్త ఆశ ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇంకా మేము సంపాదించుకోవాలి, ఒక మంచి స్థాయిలోకి రావాలి, ఒక మంచి గౌరవ మర్యాదలతో బ్రతకాలని kumbarasi వారికి ఇంకా డబ్బు మీద తపన, తాపత్రయం, ఆశ కలిగినటువంటి వ్యక్తులు ఈ kumbarasi వారు. కావాలంటే మీరు చూసుకోండి, గమనించుకోండి. ఇది కరెక్ట్ అయితే ఎస్ 100% కరెక్ట్ అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే కొంతమంది పైకి ఒప్పుకోరు, అంటే మనసులో ఎంతో ఆశ ఉంటుంది కానీ పైకి మాత్రం మాకేం ఉండదు అది ఇదని చెప్తూ ఉంటారు. కానీ kumbarasi వారు మొహమాటం లేకుండా చెప్తూ ఉంటారు, అవును మాకు డబ్బు అంటే ఆశ, మేము సంపాదించుకోవాలి, మేము కష్టపడాలని ఇలాంటి మొహాన్ని చెప్తూ ఉంటారనమాట. అలా ఈ kumbarasi వారి జీవితంలో జరుగుతుంది. ఇది మీకు ఒక పెద్ద గుడ్ న్యూస్ లాగా చెప్పుకోవచ్చు అనమాట. అలా ధనం పెద్ద పెద్ద రూపంలో ఉన్నటువంటి ధనం అనేది, ఆ సొమ్ము, ఒక మంచి ప్రాపర్టీ అనేది మీ చేతికి అందబోతుంది. అది ఒక బంగారం రూపంలో కూడా అయి ఉండొచ్చండి. అలా మీకు ఖచ్చితంగా చేతికి అందుతుందన్నమాట. ఇది మొట్టమొదటి గుడ్ న్యూస్. ఇక రెండవ గుడ్ న్యూస్ వచ్చేటప్పటికి ఏంటి అని అంటే, మీరు గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో చాలా బాధపడుతున్నారు అని చెప్పుకున్నాం కదా. కొంతమందికి ఏంటంటే బాగా తలనొప్పి, గ్యాస్ నొప్పులు, గ్యాస్ ప్రాబ్లమ్స్, ఒళ్ళు నొప్పులు, సరిగ్గా నిద్ర పట్టకపోవటము, ఇలా గత కొంతకాలంగా హెల్త్ ప్రాబ్లమ్స్తో చాలా బాధపడుతున్నారు. కొన్ని కొన్ని రకాలుగా కొంతమంది కాళ్ళు నొప్పులని ఇట్లా బాధపడుతూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ kumbarasi వారికి ఏంటంటే గ్రహాల యొక్క అనుకూలత వల్ల మీకు ఆరోగ్యం అనేది అంతా సవ్యంగా ఉండే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే అంతకు ముందర ఆరోగ్యం గురించి చాలా బాధపడ్డారు మీరు మానసికంగా. చిన్న వయసే కదా, మాకెందుకు ఇలాంటి అనారోగ్య సమస్యలు వస్తున్నాయి ఏంటి అది ఇది అని చెప్పేసేసి చాలా మనుషులు ఏంటంటే ఇదైపోయారనమాట, డల్ అయిపోయారు. కానీ ఇప్పుడు ఏంటంటే మాకేమీ లేదు, మేము బాగానే ఉన్నాము, ప్రతి మనిషికి ఇలాంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటున్నాయి, వీటి వల్ల మాకేమీ కాదు అని చెప్పేసి మీకు మీరే ధైర్యం చెప్పుకుంటున్నారు. కాబట్టి మీ ఆరోగ్యం కూడా కుదుట పడుతుందన్నమాట. కాబట్టి ఆ చిన్న చిన్న సమస్యల వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. మీరు కొంచెం మీ ఆరోగ్యం మీద మీరు దృష్టి పెట్టుకొని సమయానికి తిండి, సమయానికి నిద్ర, తగినంత విశ్రాంతి తీసుకోవటం వలన మీకు ఆరోగ్యం అనేది 100% మళ్ళీ పూర్తిగా నార్మల్ అవుతుందన్నమాట. అది కొంతమందికి జరిగింది కూడా. ఇది తెలుసుకొని మీరు చాలా సంతోషపడతారనమాట. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. కోట్లు పెట్టినా కూడా కొనుక్కోలేనిది ఏదైనా ఉంది అని అంటే అది ఆరోగ్యం మాత్రమే. ఎందుకంటే కోటేశ్వర్లు ఉంటారండి కొంతమంది, వారి దగ్గర కోట్లు కోట్లు డబ్బులు ఉంటాయి, కానీ ఒంట్లో ఆరోగ్యం ఉండదన్నమాట. షుగర్లని, బీపీలని, ఇష్టమైన తిండి తినటానికి ఉండదు, పడుకుంటే నిద్ర పట్టదు, అవి నొప్పులు ఇవి నొప్పులు అని అల్లాడిపోతూ ఉంటారు. ఆరోగ్యం లేని మనిషికి బయట విలువ కూడా ఉండదన్నమాట. కుటుంబ సభ్యులే అర్థం చేసుకోరు. వాళ్ళ కోసం ఎంత కష్టపడి డబ్బు సంపాదించి కోట్లు సంపాదించి పెడితే ఆ కోట్లనైతే సంతోషంగా అనుభవిస్తారు, కానీ ఆ కోట్లు సంపాదించి ఇచ్చిన మనిషికి మాత్రం విలువ ఉండదన్నమాట. ఎందుకంటే ఆరోగ్యం లేనప్పుడు విలువ అనేది ఉండదు మనిషికి. కాబట్టి ఎన్ని కోట్లు సంపాదించి మనం ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళని సంతృప్తి పెట్టామా అనని చెప్పి చూసే కన్నా మీ ఆరోగ్యం మీద కూడా మీరు దృష్టి అనేది పెట్టుకోవాలి. ఎందుకంటే కోట్లు అయితే హ్యాపీగా తీసుకుంటారు, కానీ ఆరోగ్యం బాగోని మిమ్మల్ని మాత్రం వాళ్ళు హ్యాపీగా చూసుకోరనమాట. డబ్బుకున్న విలువ మనిషికి లేదంటారు. అదే అది మన దాకా వచ్చినప్పుడు కూడా ఆ విషయం మనకు అర్థమవుతుందనమాట. అలా ఈ kumbarasi వారికి ఏంటంటే ఆరోగ్యం కుదుట పడుతుంది. వీరి ఆరోగ్యం మీద కూడా దృష్టి పెడతారు. ఎంత చేసినా కూడా ఆరోగ్యం మీద కూడా ఒక పక్కన దృష్టి పెట్టుకుంటారనమాట. కాబట్టి వీరికి ఆరోగ్యం కూడా అనుకూలంగా ఉంటుంది. ఇది రెండవ పెద్ద గుడ్ న్యూస్ అనమాట. ఈ రెండు విషయాలు వినైతే వీరు చాలా సంతోషపడతారు, కొత్త జీవితాన్ని స్టార్ట్ చేసినంత హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. కాబట్టి మీరు చేసుకున్నటువంటి పుణ్యం వలన, మీ మంచితనం వలన మీరు ఈ రెండు గుడ్ న్యూస్లు విని చాలా సంతోషపడటం అనేది జరుగుతుందన్నమాట. ఇంకా మీకేంటంటే సెప్టెంబర్ 16వ తారీఖున అంటే మంగళవారం రోజున వచ్చేటప్పటికి మీరేంటంటే కాస్తంత అంటే ఎక్కువగా బయటకు వెళ్ళేటటువంటి పనులు కానివ్వండి, లేకపోతే ముఖ్యమైనటువంటి పనులు ఏదన్నా ఉంటే kumbarasi వారు మొదలు పెట్టొద్దు, అంత బాగా అచ్చిరాదనమాట. మరీ తప్పదు అనుకుంటే ఓకే అండి, లేదు పర్వాలేదు మనం ఇంకో రోజైనా చేసుకోవచ్చు అని అనుకుంటే మీరు వాయిదా వేసుకోండి. మంగళవారం రోజున ఇలాంటి నియమాలు పాటించండి. ఎరుపు రంగు బట్టలు వేసుకోవద్దు. ఎరుపు రంగులో ఉండేటటువంటి కూరగాయలు, టమాటాలు, బీట్రూట్లు, ఎరుపు రంగులో ఉండే కందిపప్పు, ఇలాంటివి ఎరుపు రంగులో ఉన్నటువంటి కూరగాయలు కూడా ఏవి వండుకోవద్దు, తినొద్దు. చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. మంగళవారం ఇంట్లో లక్ష్మీదేవి ముందల దీపం వెలిగించండి. దీపం ఏంటంటే మీ చేతులతో మీరు వెలిగించడం వల్ల చాలా వరకు కూడా మీకు నెగిటివిటీ అనేది పోయే అవకాశం అనేది ఉంటుంది. మంగళవారం రోజున ఏంటంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మీరు బిజీగా ఉంటారు. కాస్తో కూస్తో మధ్యాహ్నం పూట విశ్రాంతి తీసుకుంటారు. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని చూసి సంతోషపడతారనమాట. మంగళవారం అయితే ఇలా జరుగుతుంది. ఇక బుధవారం రోజున వచ్చేటప్పటికి మీకు ఎలా ఉంటుంది అని అంటే సెప్టెంబర్ 17వ తేదీ వచ్చేటప్పటికి మీకు బుధవారం రోజున కూడా బాగా బిజీగా ఉండే అవకాశం అనేది ఉంటుందండి. బుధవారం రోజున చక్కగా మీకు ప్రయాణాలకు అనుకూలము. చక్కగా మీరు ఏదైనా పనులు కూడా మొదలు పెట్టుకోవచ్చు. మీకు బాగా కలిసి వస్తుంది. బుధవారం అనేది kumbarasi వారికి బ్రహ్మాండంగా ఉంటుంది కాబట్టి మీరు ఆలోచించాల్సినటువంటి పని లేదనమాట. చక్కగా మీరు అంటే ఉదయం లేచిన కాడి నుంచి కాస్తంత బద్ధకంగా ఉంటుంది, కానీ పనుల్లో మాత్రం మంచి ఉత్సాహంగా కాస్త బద్ధకం వదిలిపెట్టిన తర్వాత యాక్టివ్గా పనుల్లో అయితే పాల్గొనగలుగుతారు. చక్కగా పని మీద శ్రద్ధ చూపించగలుగుతారు. మీకు బాగా కలిసి వస్తుంది. ఇష్టమైనటువంటి ఆహారం తినగలుగుతారు. కాస్త ఫ్యామిలీ మెంబర్స్తో కూడా సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. ప్రయాణాలు మాత్రం ఖచ్చితంగా ఉంటాయన్నమాట. ఇలా చేతికైతే మాత్రం ధనం అందుతుంది. ఇలా బుధవారం అయితే జరుగుతుంది. ఇక సెప్టెంబర్ 18వ తారీఖు అంటే గురువారం రోజున వచ్చేటప్పటికి మీకేంటంటే గురువారం రోజు కూడా మీకు బాగా కలిసి వచ్చే అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయండి. గురువారం రోజున మీరు గుర్తు పెట్టుకొని ఇంట్లో లక్ష్మీదేవి ముందర తప్పనిసరిగా దీపం వెలిగించండి. ఆవు నేతితో దీపం వెలిగించండి మట్టి ప్రమిదలో. ఎందుకంటే శుక్రవారం కన్నా కూడా గురువారం అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు కాబట్టి మీరు చక్కగా ఆ రోజున ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకొని చక్కగా మీరు స్నానం చేసేసి ఉతికిన బట్టలు ధరించి మీరు వ్యాపారానికి వెళ్ళే ముందు కానీ, లేదా ఉద్యోగానికి వెళ్ళే ముందు కానీ, లేదా ఇంట్లో ఉన్నవారైనా సరే చక్కగా ఇంట్లో లక్ష్మీదేవి ముందల పుష్పాలతో అంటే గంధము కుంకుమ పుష్పాలతో అలంకరణ చేసేసి ఒక చిన్న బెల్లం ముక్కను లేకపోతే 2 అరటి పండ్లను నైవేద్యంగా పెట్టేసేసి ఆవు నేతితో లక్ష్మీదేవి తల్లి ముందల దీపం వెలిగించండి. ఇలా చేయటం వలన మీకు బ్రహ్మాండంగా కలిసి వస్తుందన్నమాట. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అఖండ రాజయోగం అనేది పడుతుందన్నమాట. మీకు ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదండి, ఈ వ్యక్తి ద్వారాగా మీకు అఖండ ధనప్రాప్తి, అఖండ రాజయోగం కలుగుతుందని చెప్పేసి. ఆ వ్యక్తి మరి ఎవరో కాదండి, సాక్షాత్తు ధనలక్ష్మీదేవి అనమాట. ధనలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీ మీద పుష్కలంగా ఉంది. కాబట్టి మీకు ఇప్పటి నుంచి కూడా చూసుకోండి, బాగా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. మీకు చేసే పనిలో మంచి సక్సెస్, మంచి తృప్తి. అంటే కష్టం ఉంటుందండి, కష్టం లేకుండా ఏ మనిషికి కూడా విజయం అనేది సాధ్యం కాదు. ఖచ్చితంగా కష్టం ఉంటుంది, మీరు కూడా కష్టపడతారు ఇష్టంగానే. మీరు పడినటువంటి కష్టానికి తగ్గట్లుగా మీకు మంచిగా కలిసి వస్తుందన్నమాట. రూపాయి వస్తుంది అనుకున్న కాడ 4 రూపాయలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. మీరు చేసే ఉద్యోగంలో అవ్వచ్చు, వ్యాపారంలో అవ్వచ్చు, మంచి సక్సెస్ అనేది ఉంటుందన్నమాట. మీరు పెట్టిన రూపాయికి తిరిగి ఆ రూపాయి 4 రూపాయలుగా మారి మీ చేతికి అందే అవకాశం అనేది ఉంటుంది. మీ కష్టం వృధాగా అయితే పోదనమాట. మీకు ధనలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వలన మీకు అంటే మీకు ఉన్నటువంటి ఆస్తులు బాగా పెరగటం అవ్వచ్చు, లేదా బంగారం కొనుగోలు చేసుకోవటం అవ్వచ్చు, బంగారానికి ఉన్నదానికి కూడా మంచిగా రేట్లు పెరగటం అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా స్థిరాస్తులు, ఏదన్నా పొలాలు కానీ భూమి కానీ లేదా ఒక చిన్న అపార్ట్మెంట్లు కానీ ఏదన్నా కొనుగోలు చేసుకునే అవకాశాలు అవ్వచ్చు. ఇలా ఇప్పటి నుంచి మాత్రం మీకు బాగా కలిసి వచ్చేటటువంటి సమయంగా చెప్పుకోవచ్చు అనమాట. అంటే మీ దగ్గర ఉన్నటువంటి రూపాయి 4 రూపాయలుగా మారే అవకాశం అనేది ఉంటుంది. మీరు మట్టిని పట్టుకున్నా కూడా బంగారంగా మారుతుందనమాట. అంత మంచి కలుసుబాటు అనేది ఈ kumbarasi వారికి ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా గురువారం పూట లక్ష్మీదేవికి ఇంట్లో ఆవు నేతితో దీపం అయితే తప్పనిసరిగా వెలిగించండి. ఇలా మీరు వచ్చేటప్పటికి గుర్తు పెట్టుకొని 4 గురువారాలు మీరు ఇంట్లో గనక లక్ష్మీదేవి తల్లి ముందల ఆవు నేతితో గనక దీపారాధన గనక వెలిగించినట్లయితే, చేసినట్లయితే మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. శుక్రవారం మీరు చేస్తే చేసుకోండి మీ ఇష్టాన్ని బట్టి, కానీ గురువారం కూడా మీరు ఖచ్చితంగా చెయ్యండి. గురువారం చేయటం వలన, ఎందుకంటే గురువారం అంటేనే లక్ష్మీదేవికి బాగా ఇష్టం కాబట్టి 4 గురువారాలు నియమ నిష్టలతోటి మీరు ఆ తల్లి ముందల ఆవు నేతితో దీపం వెలిగించండి. అలా వెలిగించటం వలన మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. మూసుకుపోయిన ధనద్వారాలు తెరుచుకుంటాయి. రావాల్సిన డబ్బు ఎక్కడన్నా పెండింగ్లో ఉన్నా కూడా ఆ డబ్బు కూడా వెతుక్కుంటూ మరీ మిమ్మల్ని వచ్చి చేరుతుందనమాట. ఆ రోజుల్లో మీరేంటంటే 4 వారాల్లో కూడా, 4 గురువారాల్లో కూడా చక్కగా స్నానం చేసేసి ఉతికిన బట్టలు ధరించి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని చెయ్యాలి. ఆ రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో నాన్ వెజ్ అనేది వండకూడదు, తినకూడదు అనమాట. నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. ఆ రోజుల్లో గోర్లు కొరుక్కోవటము, జుట్లు విరబోసుకోవటము, ఇంట్లో కూడా కొంచెం కోపాన్ని ఆవేశాన్ని తగ్గించుకోండి. ఎందుకంటే ఈ kumbarasi వారిలో ఒక వీక్నెస్ ఉందండి, కుటుంబాన్ని అమితంగా ప్రేమిస్తూ ఉంటారన్నమాట. ఇది వీరిలో ఉన్న ఒక పెద్ద వీక్నెస్. కుటుంబాన్ని ప్రేమించడం తప్పు కాదండి, కానీ మితిమించి ప్రేమించడం అనేది తప్పు అనమాట. అంటే పిల్లల్ని మరి అంటే మీరు చూపించే ప్రేమ కూడా ఎదుటి వారికి కొంచెం ఇబ్బందిగా మారుతుందన్నమాట. అది మీ భర్త కావచ్చు, బిడ్డలు కావచ్చు, భార్య కావచ్చు, ఇట్లా ఇబ్బందిగా మారుతుందన్నమాట.
మితిమించి తిండి పెట్టటము, మితిమించి వారి మీద కేర్ చూపించి ప్రతీదీ కూడా వారికి చెప్పటము, చేయటం ఇలాంటివి ఏంటంటే అది మీకు ప్రేమే, కానీ వారికి కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట. దానివల్ల మీరు కూడా ఇబ్బందికి గురవుతారు. మళ్ళీ మానసిక ఒత్తిడికి గురైతే మళ్ళీ మీకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కొంచెం మీరు ఈ చిన్న చిన్న పొరపాట్లు అనేవి మీరు సరి చేసుకుంటే మంచిది. ఇలా చేసేసి అంటే ఇంట్లో ఈ కోపాలు, ద్వేషాలు ఇలా అతిగా అంటే బయట జాగ్రత్తగానే సింపుల్గానే మాట్లాడతారు, కానీ కుటుంబ సభ్యుల దగ్గర మాత్రం ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి కుటుంబ సభ్యుల విషయంలో కూడా మీరు కంట్రోల్లో ఉండండి, మీకు తిరుగు అనేది ఉండదన్నమాట. ఇలా చేసేసి 4 గురువారాలు చక్కగా ధనలక్ష్మీదేవి ముందల దీపం వెలిగించండి ఆవు నేతితో. మీకు బాగా కలిసి వస్తుంది. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. తరతరాలు కూర్చొని తిన్న తరగని సంపద అనేది మీ సొంతం అవుతుందన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. ఇలా మీకు ఈ సెప్టెంబర్ 16, 17, 18వ తేదీల్లో అంటే మంగళ, బుధ, గురువారాల్లో జరిగేదైతే ఇది. మీరు వినేటటువంటి 2 శుభవార్తలు కూడా ఇవి. అలాగే ఏ వ్యక్తి ద్వారాగా కూడా మీకు అఖండ రాజయోగం పట్టబోతుందో కూడా అర్థం అయింది కదా. అలాగే మీలో ఉన్నటువంటి గొప్పతనము, మీరు సరి చేసుకోవాల్సినటువంటి పొరపాట్లు ఇలాంటివన్నీ కూడా మీకు చక్కగా వీడియోలో వివరంగా చెప్పబడింది. కాబట్టి వీడియో అర్థం కాకపోతే ఇంకొకసారి విని వీడియోకి మాత్రం ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుంది. అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ అవుతాయి. కాబట్టి వీడియో మరికొంతమంది kumbarasi వారికి చేరే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి హైప్ అనే బటన్ దగ్గర పాయింట్స్ కూడా యాడ్ చేయండి. అలాగే మీకు తెలిసిన kumbarasi మిత్రులు ఎవరైనా ఉంటే షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్స్లో ఓం శ్రీ ధనలక్ష్మియే నమః అనే కామెంట్ని చేయటం వలన ఆ తల్లి యొక్క అనుగ్రహంతో మీకు అష్టైశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుంది. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారము.